హాయ్, హలో, నమస్తే, వణకం. Welcome to Pujitha cooking style. Today special mushroom curry. ఈ కొన్ని ఇంగ్రీడియంట్స్తో రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ కర్రీ చేసేసుకుందాం పదండి. చూడండి, మష్రూమ్స్ ఎంత డర్టీగా ఉన్నాయో. వాటిని వాటర్లో వేసుకొని పైన తోలు తీసేయాలి, ఇలాగా నేను చూపించినట్టు. దాని తర్వాత మీరు ఎంత కావాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోండి. ఇంగోండి, ఇలా కోసుకోండి. లేదంటే మీ ఇష్టం, మీరు ఎలాగైనా చిన్నగానే కోసుకోవచ్చు, పెద్దగానే కోసుకోవచ్చు. కోసుకున్న వాటిని సాల్ట్ వాటర్లో వేయండి. తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, జీలకర్ర, యాలకులు వేసుకొని కలుపుకోవాలి. అందులోనే సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. ఇప్పుడు వేరొక కళాయి తీసుకొని అందులో శనగగుళ్ళు, నువ్వులు వేసుకొని దోరగా వేపుకోవాలి. ఆ వేపుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే 4 ఎండు కొబ్బరి ముక్కలు, 2 టమాటాలు, కొంచెం జీలకర్ర వేసుకొని నేను చూపించినట్టుగా ఇలా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత ఆ పేస్ట్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 మినిట్స్ ఆగి మనం ముందుగా సిద్ధం చేసుకున్న మష్రూమ్స్ని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని కలుపుకొని 5 మినిట్స్ మూత పెట్టాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి అందులో కొంచెం కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని కలుపుకొని 2 మినిట్స్ మగ్గించుకోవాలి. మీకు కొంచెం గ్రేవీగా కావాలంటే అందులో కొంచెం వాటర్ వేసుకొని 2 మినిట్స్ మగ్గించుకోవాలి. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన restaurant style mushroom curry ready. Like, share and subscribe.